Hi everyone, so మేమైతే హైదరాబాద్ నుండి మా విలేజ్కి వెళ్తున్నాం, ట్రావెలింగ్లో ఉన్నాం. సో మధ్యలో మనకి భువనగిరి దాటిన తర్వాత తాజ్ టిఫిన్స్ అని వస్తుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటాయి టిఫిన్స్, రీజనబుల్ రేట్స్. అంటే మనకు ఇక్కడ ఇంత చాలా హైఫైగా ఉంటుంది, ప్లస్ చాలా బాగుంటుంది, చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు ఇక్కడైతే. అట్లా అని చెప్పేసి బాగా అంటే ఏదో 5 స్టార్ హోటల్స్ లాగా రేట్స్ అయితే ఏముండవు. నార్మల్ పీపుల్ కూడా ఇక్కడ తినొచ్చు, టిఫిన్స్ తినొచ్చు, టీ తాగొచ్చు, అంత రీజనబుల్ రేట్స్ ఉంటాయి. సో మేమైతే వెళ్ళేటప్పుడు ఇక్కడ ఆగినాం. సో ఇక్కడ ఆగేసి మా పిల్లలతో పాటు ఇక్కడ చాలా బాగుంది. నైట్ టైం వెళ్ళినాం కదా, సో నైట్ టైం వెళ్తున్నాం. సో చాలా బాగుంది. సో అందుకే ఇక్కడ వీడియోస్ ఫొటోస్ దిగినాం. సో మా పిల్లలు దోశ, కొందరు పూరి తిన్నారు మా వాళ్ళే. సో టిఫిన్స్ చేసేసి ఇక్కడ ఫొటోస్ దిగి మేమైతే మళ్ళీ మా విలేజ్కి అయితే బయలుదేరుతున్నాం. సో ఇక్కడ ఎవరైనా ఈ హైవే అంటే ఇక్కడ ఉప్పల్ నుండి హన్మకొండ హైవేలో ఇది ఉంటుంది. అంటే మనం భువనగిరి దాటిన తర్వాత ఉంటుంది. చూడండి, ఎవరైనా ఒకసారి ట్రై చేయండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకంటే బాగా బాగా నచ్చింది కాబట్టి చెప్తున్నా నేను, ఇదేం అడ్వర్టైజ్ ఏం కాదు. సో నార్మల్గా చెప్తున్నా. సో మాకు బాగా నచ్చింది, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. సో మేమైతే ఇంకా బయలుదేరుతున్నాం. సో మా దేవాన్ష్ బర్త్డే ఉంది. సో ఇది విలేజ్లో సెలబ్రేట్ చేసుకుందామని వెళ్తున్నాం, చూడండి. సో ఫైనల్గా నైట్ జర్నీ చేసి దేవాన్ష్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ రోజు నైట్ అక్కడే స్పెండ్ చేసినాం. సో ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా మేము మళ్ళీ మా సిస్టర్ వాళ్ళ విలేజ్కి వెళ్తున్నాం. వెళ్ళే దారిలో అయితే హనుమాన్ని దర్శించుకున్నాం. సో మా దేవాన్ష్ పుట్టినరోజు సందర్భంగా అయితే హనుమాన్ని దర్శించుకొని మళ్ళీ వెళ్ళే దారిలోనే నాకైతే ఇష్టమైన ప్లేస్ ఇది. సో ఇక్కడ ప్రతిసారి వెళ్ళేటప్పుడు నేను ఆగి ఫొటోస్ తీసుకుంటా, కొంచెం ఇక్కడ స్పెండ్ చేసి మా సిస్టర్ వాళ్ళ విలేజ్కి అయితే వెళ్తా. సో ఈరోజు అయితే మా పిల్లల్ని ఇక్కడ వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు చూడండి.
సో ఫ్రెండ్స్, ఇవాళ దేవాన్ష్ బర్త్డే.
దేవాన్ష్ హ్యాపీ బర్త్డే. మరి అక్కడికి ఎక్కుతుంటాయా అని ఓ దేవాన్ష్ అక్కడికి ఎక్కుతాడంట, కానీ ఇరుగుతుంది అనుకుంటా. ఇట్లా పట్టుకో.
అది చూడండి, దేవాన్ష్ అయితే వెయ్యాలంటాను. నేను వీడియో తీయలేను. కోతినాడి కోతినాడి కోతినాడి.
ఇరిగిందనుకో, ఇరుగుతుంటే ఇక కథ.
చెట్లు ఎక్కడ నేర్పిస్తున్న దేవాన్ష్ ఫాదర్ దేవాన్ష్ నేర్పిస్తున్నాడు చూడండి ఎంత బాగుందో.
నేను వదిలే కానీ.
బటర్ఫ్లై. చలో సార్, thank. So ఇది ramappa దగ్గరలో ఉంటుంది, చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటాయి ట్రీస్ అయితే. రోడ్డుకు ఇరువైపులా ట్రీస్ ఉంటాయి, చాలా ఎక్సలెంట్ నేచర్, నాకైతే చాలా ఇష్టం. సో ఎప్పుడు వచ్చినా ఇక్కడ ఇంకా స్పెండ్ చేసి టైం స్పెండ్ చేసి వెళ్తూ ఉంటా. సో ఈరోజు అయితే మా దేవాన్ష్ బర్త్డే కదా, అందుకే ఇక్కడికి తీసుకొచ్చా. దేవాన్ష్కి సర్ప్రైజ్, this is నేచరే surprise. Trees ఎట్టున్నాయి దేవాన్ష్?
సో ఫైనల్గా అయితే ఇక్కడైతే ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం. సో మా పిల్లలు ఎంజాయ్ చేసిండ్రు. సో దీనికి నియర్గా ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ramappa టెంపుల్ ఉంటుంది. సో ఈ ramappa టెంపుల్ నుండి మా సిస్టర్ విలేజ్ చాలా దగ్గర, 2 కిలోమీటర్స్ అంతే. సో ఇక్కడ మా దేవాన్ష్ బర్త్డే కదా, ఈ ramappa టెంపుల్లోనైతే మంచిగా శివుని దర్శనం చేసుకొని సో ఇక్కడ కొంచెం ఫొటోస్ అవి దిగేసి మా సిస్టర్ వాళ్ళ విలేజ్కి వెళ్ళాం.
ఏమైందిరా, ఫుల్ టైర్డ్ అయిపోయింది పిల్లలు అయితే.
సో మా పిల్లలైతే పాపం టైర్డ్ అయ్యిండ్రు, అక్కడ ఆడుకున్నారు కదా. సో ఇక్కడ కొంచెం ఎండ కూడా బాగానే స్టార్ట్ అయిపోయింది అప్పటికే. సో మా పిల్లలైతే చూడండి ఫుల్ టైర్డ్ అయిపోయిండ్రు. బట్ టెంపుల్కి లోపలికి వెళ్ళిన తర్వాత అయితే కొంచెం బాగానే ఆడుకున్నారు. సో చాలా బాగా ఎంజాయ్ చేసిండ్రు. టెంపుల్ కూడా తెలుసు కదా, ఇది కాకతీయుల కాలం నాటి టెంపుల్. సో చాలా అద్భుతంగా ఉంటుంది. దగ్గర దగ్గర 800 సంవత్సరాల చరిత్ర అయితే ఈ టెంపుల్కి ఉంది. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే టెంపుల్లో ఉన్న శిల్ప సంపద. సో చాలా అద్భుతంగా ఉంటాయి ఇక్కడైతే శిల్పాలు. సో టెంపుల్ అయితే కంప్లీట్ రాతితో నిర్మించబడ్డది కాబట్టి చాలా అద్భుతంగా అనిపిస్తుంది. సో నాకు తెలిసి ramappa టెంపుల్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరనే అనుకుంటున్నా.
ఫోటోలు అక్కడ తీయగానే గర్భ కూడా తీయదు, అభిషేకానికి అడుగు. అరే జారుడు బండలు కాదని ఫోటోలు అట్లా తీయద్దు, మామూలుగా అర్చన జేజన్ తీయద్దు.
సో జనరల్గా ఏంటంటే గర్భగుడిలో ఫొటోస్ కానీ కెమెరా అలో ఉండదు. సో అదే చెప్తున్నాడు అక్కడ అతను, వీడియో తీయద్దని చెప్తున్నాడు. సో నేను అందుకే ఏం చేసిన అంటే ఇంకా ఇక్కడ వీడియో తీయట్లేదు, అవుట్ సైడ్ తీస్తా అని చెప్పేసి అవుట్ సైడ్ అయితే తీసుకున్న వీడియో. సో మనకి శివాలయం ఎదురుగానే మనకైతే నందీశ్వరుడు ఉంటాడు. సో చాలా అద్భుతంగా ఉంటుంది నంది మాత్రం. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి. సో ఏ శివాలయంలోనైనా కూడా నంది రెండు కన్నులు శివుణ్ణే చూస్తూ ఉంటాయి. బట్ ఇందులో ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఒక కన్నుతో మాత్రమే శివుని చూస్తూ ఉంటుంది, ఇంకొక కన్ను ఎటు చూస్తుందో అనేది ఎవరికి తెలియదు. సో మనం ఎటు సైడ్ నుండి చూసినా కూడా మనల్నే చూసినట్టుగానే అయితే ఉంటుంది నంది. ఎవరన్నా వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేయండి.
సో ఇదైతే కాకతీయులు నిర్మించినప్పుడు ఇది శిలాశాసనం అనుకుంటా. సో వాళ్ళ లిపి ఇలా ఉండేది చూడండి. సో కాకతీయుల కాలం నాటి లిపి ఇది.
దీన్ని ఏమో లిపి అంటారు,
తమిళనాడా?
తమిళం కూడా కాదు.
సో ఫైనల్ అయితే టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత మా సిస్టర్ వాళ్ళ విలేజ్కి వెళ్ళిపోయాను.
చలో
సో మా సిస్టర్ వాళ్ళ విలేజ్కి వెళ్ళి అక్కడ ఫొటోస్ వాళ్ళతో అన్ని వీడియోలు వాళ్ళతో స్పెండ్ చేసినాం. సో అక్కడైతే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. సో ప్రతి హాలిడేస్కి అయితే నేను మా సిస్టర్ వాళ్ళ విలేజ్కే వెళ్తూ ఉంటా. సో ఇక్కడ కంప్లీట్ నేచర్ అయితే చాలా బాగుంటుంది. సో చాలా అద్భుతమైన నేచరు, మంచి పల్లెటూరు ఇది. సో చాలా బాగుంటుంది, నాకు బాగా ఇష్టం. సో మా సిస్టర్తో మా పిల్లలైతే ఫొటోస్ అవి వీడియోస్ తీసుకున్నాం ఇంకా.
ఓకే రైట్.
సో వీడియోస్ తీసుకున్న తర్వాత మళ్ళీ రిటర్న్ బ్యాక్ వాళ్ళ అమ్మమ్మ ఊరికి వెళ్ళి అయితే వెళ్ళిపోయినాం.
దీనికి
సో వాళ్ళ అమ్మమ్మ ఊర్లో దేవాన్ష్ వాళ్ళ మామ వాళ్ళందరూ కలిపేసి కేక్ తీసుకొచ్చిళ్ళు. సో కేక్ తీసుకొచ్చి ఇంకా మేము ఈ హైవేలోనే కట్ చేసినాం దీన్ని కూడా, కేక్ దేవాన్ష్ని.
బాగుందా? Devansh birthday cake.
ఇక్కడ స్పెల్లింగ్ ఉన్నదా?
Devansh ఏంటి దేవాన్ష్ ఏం చేస్తున్నావే?
పట్టుకున్నాను నన్ను దేవాంశు, నన్ను పట్టుకో.
ఇంకా what are doing?
కేక్ కేక్
Devansh ఏం చేస్తున్నావు? నీ బర్త్డేనా? ఓకే
కేక్ మన చేతికి వెళ్ళా.
ఆగా దొరికింది రారా.
అయ్యో ముద్దు పెట్టేస్తాను. Happy birthday.